Hi, welcome to Seethu vlogs. అందరికీ ముందుగా Happy Raksha Bandhan. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి మీరు రక్షాబంధన్ని? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా ఇంట్లో రక్షాబంధన్ ఇలా రాఖీ పండగ అనేది ఇలా జరుపుకున్నాము. చాలా బాగా అయింది ఈ సంవత్సరం. మా సీతు పాప వచ్చింది కాబట్టి ఫస్ట్ టైం మా ఇంట్లో రాఖీ పండగ ఇలా జరుపుకున్నాము. వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కడుతుంది బొట్టు పెట్టేసి. ముందుగా మనకు మోక్షం ఏంది అంటే గోండా మోక్షం కాబట్టి మేము ఇక్కడ ఫస్ట్ గోండాను కట్టి తర్వాత పిల్లలు ఆడుకోవడానికి లైటింగ్ వచ్చేవి తీసుకొచ్చాం. సో అది కట్టుకున్నారు. తర్వాత మేము రాఖీ పండగకి కూడా హారతి ఇస్తామన్నమాట. సో హారతి ఇచ్చి ఇలా మొక్కేసిర్రు. ఇది అయిపోయిన తర్వాత స్వీట్ పెట్టేసి వీళ్ళకి సీతు పాప బ్లెస్సింగ్ చేసేసింది. నిజంగా చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైము. ఇక్కడ అందరూ ఒకరి తర్వాత ఒకరు అందరూ ఇలా రాఖీ కట్టుకుంటున్నాము. మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు కడుతుంది. వాళ్ళు కట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ బాబు రేయాంష్ సీతు కన్నయ్య అవుతాడు. సో వాడికి కూడా రాఖీ కట్టినాము. వాడు కూడా సేమ్ బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. సీతుకి వాడు గిఫ్ట్ తీసుకొచ్చిండు. అది బాగా పట్టుకుంది దాని గిఫ్ట్ని. ఇప్పుడు వాళ్ళ డాడీకి కడుతుంది. ఇక్కడ మా సైడు డాడీలకు కూడా ఇలా రాఖీ కడతారనమాట. సో వాళ్ళ డాడీకి కూడా రాఖీ కట్టేసింది. తర్వాత వాళ్ళ డాడీకి కూడా బ్లెస్ చేసింది. స్వీట్ అదే పట్టుకొని తినిపిస్తుంది. అది హారతి తీసుకొని మా పండగని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. <laughs> బ్లెస్ చేస్తుంది ఇక్కడ వాళ్ళ డాడీని. ఇక్కడ మా ఆయనకి చెల్లెలు లేరు కాబట్టి ఎప్పుడు వాళ్ళ మమ్మీయే కడుతుండే రాఖీ. సో ఈ ఇయర్ కూడా కట్టేసింది. తర్వాత మా ఆడపడుచు తను కూడా మా ఆయనకి రాఖీ కట్టేసింది. నేను ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి. నేను రాఖీ కడుతున్నా. ఇంకా ఇద్దరు మిస్ అయ్యారు, తమ్ముడు అన్నయ్య. వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు. సో సో అన్నకొక్కడికే ఇక్కడ రాఖీ కట్టిన, ఇంకా వాళ్ళ బాబు కూడా కట్టేసిన. ఇక్కడ అక్క వాళ్ళ బాబు, చెల్లె వాళ్ళ బాబు ఇద్దరు సీతు పాపకు అన్నయ్యలు అవుతారు. సో వాళ్ళకు కూడా రాఖీ కట్టేసింది. ఇలా మేము మా రాఖీ పండుగని సెలబ్రేట్ చేసుకున్నాం. Thank you for watching this video. Bye bye.